ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మరి శ్రావణ శుద్ధ ద్వాదశిని దామోదర ద్వాదశి అని అంటాము. ఈ దామోదర ద్వాదశి నాడు విష్ణుమూర్తిని మరి షోడశోపచారాలతోటి పూజించటము అనేది జరుగుతుంది. వాస్తవంగా యథార్థంగా అందరూ కూడా ఈ రోజున తప్పనిసరిగా అలాగే పూజించాలి. అంతకు ముందు రోజున మరి పుత్రదా ఏకాదశి, ఆ రోజున కొంతమంది ఉపవాసము అనేది ఉంటారు. ఉపవాసం ఉండి ద్వాదశి తిథి నాడు అతిథికి భోజనము అనేది పెట్టి వాళ్ళు భోజనం చేయటము అంటే నైవేద్యం, మహానైవేద్యం విష్ణుమూర్తికి పెట్టి అటుకులు బెల్లము అవి కూడా అంటే కృష్ణుడికి ఏవైతే ఇష్టమో వెన్నపూస, అటుకులు, బెల్లము ఇవి నైవేద్యం పెడతారు ఆ రోజున తప్పనిసరిగా పెట్టి అది ప్రసాదంగా స్వీకరిస్తారు. మరి ఏకాదశి తిథి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి తిథి నాడు భోజనము అనేది ఒక అతిథికి పెట్టి భోజనం తప్పకుండా చేస్తారు. అతిథికి పెట్టడము అని అంటే ఆ విష్ణుమూర్తికి పెట్టడం, ఆ పరమాత్మకి మనము నైవేద్యం పెట్టినట్టు, డైరెక్ట్ గా మరి ఆ భగవంతుడికి మనము తినిపించినట్టు, పెట్టిన పుణ్య ఫలితము అనేది దక్కుతుంది. అందుకని ఎప్పుడు కూడా ఉపవాసం ఉన్న మరుసటి రోజు ఒక అతిథికి భోజనం పెట్టిన తర్వాత తాను భోజనము అనేది చేస్తారు ఎవరైనా ఎక్కువ మంది కూడా. అంటే చక్కగా విష్ణుమూర్తికి భోజనము పెట్టినట్టు. ఈ రోజున మరి వీలైనంత వరకు ఈ విధంగా పూజ అనేటువంటిది చేయటము. మరి ఈ శ్రావణ మాసం రోజుని శ్రవణ నక్షత్రంతో కూడుకున్నటువంటి పౌర్ణమి తిథిని శ్రావణ మాసము అని అంటాము. ఈ రోజు మరి జనరల్ గా శ్రావణ మాసం శివకేశవులు ఇద్దరిని ఆరాధిస్తూ ఉంటారు. అందున విష్ణుమూర్తిని ఎక్కువగా ఆరాధిస్తారు, వెంకటేశ్వర స్వామి వారిని ఎక్కువగా ఆరాధిస్తుంటారు. ఈ రోజు ఈ విధంగా అటుకులు బెల్లము తప్పనిసరిగా నైవేద్యం పెట్టడము, నైవేద్యం పెట్టిన తర్వాత అది ప్రసాదంగా స్వీకరించటము దామోదర ద్వాదశి నాడు తప్పనిసరిగా ఆచరించవలసినటువంటి ప్రక్రియ ఇది. అలా విష్ణుమూర్తిని వీలైనంత వరకు కూడా ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు పూజించటము అనేది ఇంపార్టెంట్. మరి విష్ణుమూర్తి అలంకరణ ప్రియుడు కాబట్టి రకరకాల పూలతోటి విష్ణుమూర్తిని ఆరాధించటము విశేషము. ఆ తర్వాత మరి ఇలా తేనె నైవేద్యం పెట్టడం కావచ్చు, అటుకులు నైవేద్యం పెట్టడం, అటుకులు బెల్లము కలిపి నైవేద్యం పెట్టడము, వెన్నపూస నైవేద్యం పెట్టడము, ఇవన్నీ కూడా ఈ విధంగా ఆచరించడం వలన మరి ఆ శ్రీకృష్ణ పరమాత్మకి నైవేద్యం పెట్టే మరి తను తప్పనిసరిగా ఆరగిస్తాడు అని చెప్పేసి మరి మన నమ్మకం. అందుకని చెప్పేసి ఈ దామోదర ద్వాదశి నాడు విష్ణుమూర్తిని ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు చక్కగా మరి పూజించటము ఆరాధించటము అనేటువంటిది విశేషం. వరిపిండితోటి చక్కగా జ్యోతించేసి అందులో మరి తప్పనిసరిగా మీరు ఒత్తులు అనేవి ఒక ఎనిమిది ఒత్తులు వేసి దీపారాధన, ఆవు నెయ్యి వేసి దీపారాధన చేయండి. ఆ జ్యోతికి మరి పసుపుతోటి యు ఆకారము, కుంకుమతోటి ఇలా నిలువుగా బొట్టు పెట్టడం వలన నామము అని అంటాము. అది పెట్టడము, ఆ విధంగా జ్యోతి వెలిగించటము, దీపారాధన అనేది అలా చేసి తేనె నైవేద్యం పెట్టడం విశేషం. ఈ విధంగా గనక విష్ణుమూర్తిని ఆరాధించారు అని అంటే పాపకర్మలన్నీ కూడా తొలగిపోతాయి. అవి తొలగిపోయి తప్పనిసరిగా మీకు ధన ప్రాప్తి, ధనయోగం కలుగుతుంది. మరి వీలైనంత వరకు ఒక బ్రాహ్మణుడికి భోజనం పెట్టడము అనేటువంటిది కూడా ఈరోజు విశేషం. బ్రాహ్మణుడికి భోజనం పెట్టడం లేదా దానం ఇవ్వటము, ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు ఇలా దానం ఇవ్వటం, భోజనం పెట్టడం అనేటువంటిది ఈ రోజు విశేషము.